హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మన వరలక్ష్మి వ్రతానికి ముందుగానే మంగళకరమైన వస్తువులు తెచ్చుకుని పెట్టుకుంటే పూజ అనేది చాలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా జరుగుతుందండి. అమ్మవారికి ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు తెచ్చుకుంటామండి. మనకు ఉన్న స్తోమతను బట్టి అయితే తెచ్చుకుని ఇలా అరేంజ్ చేసుకుంటాం. ముందుగా నేను పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, వక్కలు, ఇక కాకరత్తులు, పచ్చకర్పూరం, ఇంక ఇవన్నీ పువ్వులు, తమలపాకులు ఇవన్నీ అయితే మనం పువ్వులు అనేది ముందుగానే తెచ్చుకుని కవర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా కవర్లోనే ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే రేపు అనేది మనకు అసలు పువ్వులు అనేది అసలు బాగా దొరకకూడనండి, ఇవ్వలేరు కూడా, అంత తక్కువ కాస్ట్, ఎక్కువ కాస్ట్ కూడా చెప్తారు. ఇంకా మనం ఇలా దారప్రీలు, ఇలాగ చిట్టి గాజులు, గోమతి చక్రాలు, చిట్టి గవ్వలు, మనం నాకు పచ్చ చిట్టి గాజులు ఉన్నాయండి, రెడ్ చిట్టి గాజులు ఉన్నాయి. ఇలా గురువింద గింజలు, కాయిన్స్ అండి, 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఇలా నేను 108 పెట్టుకుంటాను. ఇక వెండి పువ్వులండి, ఇంక ఇవి, ఇంకా బ్యాంగిల్స్, ఈ తాంబూలానికి అమ్మవారి కడ్డం చిన్న బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి నేను. ఇక ఇవి చిన్న చిన్న ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు అయితే తీసుకున్నాను. జాకెట్ ముక్కలు కూడా తీసుకున్నానండి తాంబూలంలోకి. ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చండి, ఇవే పెట్టాలని ఏం లేదు. మీ స్తోమతను బట్టి 2 తమలపాకులు పెట్టుకుని 2 అరటిపళ్ళు, ఒక్క పువ్వు, ఇలా చిల్లర పైసా పెట్టుకుని అయినా ఇవ్వచ్చండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇస్తాము. మనం కలిగి ఉన్న రోజున మనం బాగా చేసుకుంటాం, కలిగి లేని రోజున మనం నచ్చినట్లుగా చేసుకుంటామండి. ఇప్పుడైతే ఈ ప్లేట్లు ఇలా జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, వక్కలు, ఇంకా మనం తమలపాకులు, ఈ పసుపు కొమ్ములు అనేది పెట్టడం వల్ల మనం బంగారం ఇచ్చినంత మంచిది అండి. పసుపు కొమ్ములు ఎప్పుడు తాంబూలంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక మనం అరటిపళ్ళు అయితే నేను తెచ్చుకోలేదండి, అరటిపళ్ళు చూపించడం లేదు, ప్రస్తుతానికి ఉన్నాయి చూపిస్తున్నాను. అరటిపళ్ళు ఫ్రెష్గా తెస్తాను. ఇక చిల్లర పైసా, గాజులు ఇవన్నీ పెట్టుకుని ఇలా మన స్తోమత తగ్గట్లు మనం ఇస్తామండి. గోరింటాకు కూడా రుబ్బేసి గోరింటాకు చిన్న బౌల్లో వేసి అది కూడా ఇస్తే చాలా మంచిదని తాంబూలంలో ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.